N.T.R జిల్లా నందిగామ మండలం ఐతవరం వద్ద జాతీయ రహదారిపై వరద ప్రవాహంతో చిక్కుకున్న వారిని పోలీసులు క్రేన్ సాయంతో ఒడ్డుకు చేరుస్తున్నారు. విజయవాడ నుంచి నందిగామ, నందిగామ నుంచి విజయవాడ వైపు అత్యవసరంగా వెళ్లే వారిని క్రేన్ సాయంతో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దాటిస్తున్నారు. ప్రజలను క్రేన్ పైకి ఎక్కించి అవతలి ఒడ్డుకు చేరుస్తున్నారు. నందిగామకు చెందిన తనూజ అనే యువతి వారం రోజులుగా జ్వరంతో బాధపడుతోంది. ఆ యువతిని ఆ యువతికి ప్లేట్లెట్స్ పడిపోవడంతో అత్యవసరంగా విజయవాడకు వెళ్లాల్సి రావడంతో క్రేన్పై ఎక్కించి అవతలి వైపుకు తరలించారు.
క్యాన్సిల్ చేశారు మొత్తం ట్రైన్స్ అన్ని. మేము అక్కడి నుంచి ఏంటంటే మళ్ళీ వేరే ప్రైవేట్ ట్యాక్సీ వెళ్ళి మాట్లాడుకుని రిటర్న్ వెళ్ళి వచ్చి వచ్చి ఇక్కడ బ్లాక్ అయిపోయి త్రీ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. మేము కాకినాడ వెళ్ళాలండి యాక్చువల్గా. ఆ రెండు కార్లు క్యాబ్స్ అంటే లీజుకి తీసుకుని వచ్చిన క్యాబ్స్. రాజమండ్రి నేను నాది, మిగతా వాళ్ళంతా కూడా కాకినాడ.
గోవా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రెండున్నరకు వచ్చామండి. అక్కడి నుంచి వందే భారత్ ట్రైన్ క్యాచ్ చేద్దామని వచ్చాం, కానీ క్యాన్సిల్ చేశారు. చేసి ఈ జర్నీని మనం ఎలాగోలా బ్రేక్ చేసి దా మాది కాకినాడ ఏరియా వెళ్దాం అనుకున్నాం. కానీ ఏమైందంటే ఇక్కడ ఇరుక్కుపోయామండి. మా ఫ్రెండ్స్ అందరం కలిపి రెండు కార్స్ మీద వచ్చాం. ఇక్కడేమో వాటర్ ఫ్లో వస్తుంది, అంతకంతకి పెరిగిపోతుంది, తగ్గట్లేదు. ఎటు కాని స్టేజ్లో ఇరుక్కుపోయి ఉన్నామండి ఇక్కడ.